Hi friends, welcome to our channel. మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలా నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి, చాలామందికి కాలి గోళ్ళు కానీ చేతుల గోళ్ళు కానీ పుచ్చిపోతూ ఉంటాయండి. ఇలా పుచ్చిపోయినప్పుడు పాత గోరు ఊడిపోయి కొత్త గోరు రావాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకొని వాటిని బాగా మెత్తగా నూరి దాంట్లో కొంచెం పసుపు, కొంచెం వంట సోడా కలిపి రాత్రి పడుకునే ముందు ఈ పేస్ట్ను అప్లై చేశామంటే పుచ్చు అనేది మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్, పెయిన్ కూడా తగ్గిపోతాయి. ఈ పుచ్చుగోర్ల వల్ల మనం హాస్పిటల్కి వెళ్ళి చాలా చాలా ఖర్చు పడుతూ ఉంటాం. ఏ ఖర్చు లేకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే సులభంగా ఈ పుచ్చుగోర్లను పోగొట్టుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి,
మనం వాడకం అయిపోయిన తర్వాత ఈ రోలుని శుభ్రం చేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఎంతో కొంత దుమ్ము పేరుకుపోతూ ఉంటుంది. మళ్ళీ వాడవలసిన సమయం వచ్చినప్పుడు మాత్రమే తీస్తూ ఉంటాం. అయితే ఇలా ఖాళీ కవర్లు ఉంటాయి కదండి, ఈ ఖాళీ కవర్ను ఇలా మడిచేసి దానిపైన ఇలా కవర్ చేసేస్తే దుమ్ము ధూళి పడకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇల్లు సువాసన భరితంగా ఉండాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. కంఫర్ట్, లవంగాలు, కర్పూరం తీసుకోవాలి. ఇలా లవంగాలను తీసుకొని కొంచెం నీళ్ళలో వేసి మరిగించాలి. ఇలా మరిగిన నీటిలో కాస్త కర్పూరం, కంఫర్ట్ వేసి స్ప్రే బాటిల్లో నింపేసుకోవాలి. అంతే, రూమ్ స్ప్రే తయారైనట్టే. ఈ స్ప్రేను మనం కర్టెన్స్, సోఫాల మీద అలా ఎక్కడైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. ఇల్లంతా సువాసన భరితంగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, పెసలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ టిప్ పాటించండి. 4 వెల్లుల్లి రేకలను తీసుకొని దంచి వాటిని పెసలు ఉన్న డబ్బాలో వేసేసామంటే పెసలు ఎన్ని రోజులైనా సరే పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ టిప్ బాగా యూస్ఫుల్ అవుతుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా పిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. పెన్సిల్తో మనం ఏదైనా రాస్తున్నప్పుడు, పిల్లలు కానీ మనం కానీ రాస్తున్నప్పుడు ఎరైజర్లు ఒక్కొక్కసారి చెరుపుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎరైజర్ లేకుండానే ఈ విధంగా మనం పెన్సిల్తో రాసిన రాతని చెరపవచ్చు. అది ఎలా అంటే, ఈ పెన్సిల్కు మామూలుగా రబ్బర్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ని చుట్టేసి పెట్టామంటే చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇట్టే పెన్సిల్ గీతలు చిరిగిపోతాయి. ఒక్కొక్కసారి పిల్లలు ఎరేజర్లు పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ టిప్ పిల్లలకు నేర్పించినట్లయితే బాగా యూస్ఫుల్ అవుతుందండి. తప్పకుండా పిల్లలకి కూడా నేర్పించండి. పెన్సిల్ గీతలు చెరుపుకోవడానికి ఎరేజర్నే ఉండనవసరం లేదండి, ఇలా రబ్బర్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వాటర్ లెమన్ను కట్ చేసేటప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసామంటే తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. చూసారా ఎలా చిన్న చిన్న పీసులుగా వచ్చేస్తుందో. ఈ విధంగా ఈ టిప్ కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి
బజ్జీలు కానీ పునుగులు కానీ గారెలు కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు మనం ఆయిల్ ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఈ ఆయిల్ బాణీలు తోమేటప్పుడు ఒక పెద్ద టాస్క్లా ఉంటుంది. బాణీలు తోమడానికి సింక్లో వేసుకున్నప్పుడు స్క్రబ్బర్, చేతులు, సింక్ మొత్తం కూడా ఆయిల్ ఆయిల్గా జిడ్డు జిడ్డుగా తయారైపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే సింపుల్గా ఈ ఆయిల్ను తొలగించుకోవాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా సరే పిండి, మైదా కానీ ఏ పిండి అయినా సరే పర్వాలేదండి. ఆ పిండిని తీసుకొని ముందుగా బాణలిలో వేసి తుడవాలి. ఈ పిండి ఆయిల్ని పూర్తిగా పీల్చేసుకుంటుంది, శుభ్రంగా తయారవుతుంది. ఇలా శుభ్రంగా తయారైన పాత్రని ఇప్పుడు మనం ఈజీగా తోముకోవచ్చు. ఇక సింక్ అంతా కూడా ఆయిల్ జిడ్డు జిడ్డు అవ్వదు. చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి, తప్పకుండా బాగా యూస్ఫుల్ అవుతుందండి.
ఆయిల్ పీల్చేసిన ఈ పిండిని పాడేయకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనం ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ప్యాంట్ జిప్పులు అప్పుడప్పుడు ఇలా పట్టేస్తూ ఉంటాయి. అలా ఫ్రీగా మూవ్ అవ్వాలంటే మనం బాడీకి రుద్దుకునే సోప్ ఉంటుంది కదండి, ఆ బాడీ సోప్ని ఒకటి తీసుకొని ఇలా ఈ జిప్పుల దగ్గర ఇలా రాస్తూ ఉంటే జిప్పు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఈ టిప్ కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బట్టలు మడత పెట్టేటప్పుడు ప్యాంటుని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెడితే మడత చాలా నీట్గా ఉంటుంది. అలాగే తక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. ఏదైనా టూర్లకి వెళ్ళేటప్పుడు లగేజ్ సర్దుకోవడానికి కూడా ఇలా మడత పెడితే చాలా ఈజీగా ఉంటుంది. బట్టలు కూడా పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ వచ్చేసి బ్రెడ్ హల్వా 2 మినిట్స్లో రెడీ అవ్వాలంటే ఈ టిప్ను పాటించండి. అప్పటికప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇది బాగా యూస్ఫుల్ అవుతుందండి. చాలా తక్కువ టైంలో బ్రెడ్ హల్వా తయారైపోతుందండి. రుచి కూడా ఏమాత్రం తగ్గదు. బ్రెడ్ హల్వాని మనం నేతిలో వేయించేటప్పుడు బ్రెడ్ స్లైసెస్గా కట్ చేసి వేయిస్తాము. అయితే ఇక్కడ ఏంటంటే ముందుగానే మిక్సీలో వేసి పొడిలా చేసుకొని
ఈ పొడిని నేతిలో వేసి వేయించుకోవడమే.
ఇప్పుడు చూపిస్తున్న ప్రాసెస్లో బ్రెడ్ హల్వా త్వరగా రెడీ అయిపోతుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.